తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఎమ్మెల్యే వాసు ఆధ్వర్యంలో లిక్కర్ సిండికేట్ బరితెగించి అక్రమాలకు పాల్పడుతోంది అని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రి అర్బన్, రూరల్ పరిధిలో ఉన్న ముప్పై తొమ్మిది మద్యం షాపుల సిండికేట్ కు సంబంధించిన ఆడియో సాక్షిగా అధికార పార్టీ నేతల అక్రమాలను భరత్ బయటపెట్టారు. రేట్లు పెంపుదల, బెల్ట్ షాపుల ఏర్పాటుతో పాటు ఎక్సైజ్ అధికారుల మామూలు గురించి నిస్సిగ్గుగా చర్చిస్తున్న టీడీపీ రాజమండ్రి పట్టణ అధ్యక్షుడితో పాటు అతని వెనుక ఉన్న ఎమ్మెల్యేను కూడా పార్టీ నుండి బహిష్కరించాలి అని భరత్ డిమాండ్ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజమండ్రి అక్రమాలకు వేదికగా మారుతుందన్నారు. లేని మద్యం స్కామ్ ని తీసుకువచ్చిన చంద్రబాబు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి డెబ్బై ఒక్క రోజులు జైల్లో పెట్టింది అని, రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో రాజమండ్రిలోను, మరో ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి నియోజకవర్గం రాజమండ్రి రూరల్లో ముప్పై తొమ్మిది మద్యం షాపులకు సంబంధించి సిండికేట్ మీటింగ్ కు సిద్ధమయ్యారని ఆరోపించారు.
మజ్జి రాంబాబు ఆయన ఫోన్ సంభాషణ ఈ పాటికే వైరల్ అయింది. ఆయన మాట్లాడిన మాటలు ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి మనం వినే ముందు ఎంత నిస్సిగ్గుగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా వీళ్ళు చెప్పే మాటలన్నీ కూడా శ్రీరంగ నీతులు. అంటే ఇంతకన్నా గొప్ప వాళ్ళు ఉండరు అన్న విధంగా చెప్తా ఉంటారు. మార్కెట్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నమస్కారాల మీద నమస్కారాలు పెట్టి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడిన మాట మీరు వింటే ఆశ్చర్యపోతారు. అంటే ఇంత దారుణంగా కూడా సిండికేట్ వ్యాపారం
సార్ నమస్తే, నా పేరు మజ్జి రాంబాబు అండి.
సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం, ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం, ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ షా ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి, వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు, ఎక్సైజ్ సిఐని ఇద్దరిని రప్పిద్దాం, వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతా ఉన్నారు, వాళ్ళిద్దరిని నార్త్ సిఐని సౌత్ సిఐని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాప్ వాళ్ళతో ఈయన బేరసారాలు చేస్తా ఉన్నాడు.
నమస్తే సార్.
మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంట, చెక్లు.